SnacksButta పేరుతో సీనియర్ జర్నలిస్ట్ పద్మ వంగపల్లి గారు చక్కగా మిల్లెట్స్తో స్నాక్స్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను మురుకులు ఆర్డర్ చేశాను, అలాగే లడ్డూలు ఆర్డర్ చేశాను. ఈ మురుకులు కూడా జొన్న పిండి నువ్వులతో చేసిన చక్రాలు. వీటిని కారపూస అని కూడా అంటారు, కొన్ని చోట్ల జంతికలు అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నవేమో ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు, అవిసె గింజల లడ్డు. ఎంత బాగున్నాయో, స్కిన్కి హెల్త్ అలాగే హెయిర్కి ఇవి చాలా మంచిది. ఇదిగోండి, ఇవేమో కొర్రల లడ్డు. ఈ రోజుల్లో మనం అందరం కూడా ఇవన్నీ ఇంట్లో చేసుకోవడం అనేది చాలా కష్టం. ముఖ్యంగా వర్కింగ్ విమెన్కి, స్టూడెంట్స్కి, బ్యాచిలర్స్కి ఇవి బాగా యూజ్ అవుతాయి. నేను మా ఇంట్లోకి ఆర్డర్ చేశాను. ఇవి అర కేజీ ప్యాకెట్ ఒకటి, ఇది ఒక అర కేజీ ప్యాకెట్. మేము ఇవి తిన్నాము, కొంచెం అందుకే తగ్గినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవేమో పావు కేజీ పావు కేజీ అనుకుంటా. రేట్స్ కూడా ఎంత రీజనబుల్గా ఉన్నాయో, డెలిషియస్, ఎమ్మీ అండ్ హెల్దీ అనమాట. ఇదిగోండి, మీకు ఎవరికైనా కానీ ఈ స్నాక్స్ ఇలాంటివి ఎన్నో వెరైటీస్ ఉన్నాయి అక్క దగ్గర. మీకు కావాల్సిన ఏమైనా కూడా చెప్పినా తను చేసిస్తారు. ఇదిగోండి, ఈ నంబర్కి మీకు కావాలంటే కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. 9010324850 ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో చెప్తే చక్కగా హోమ్ మేడ్ అక్క తయారు చేసి అప్పటికప్పుడే మీరు ఆర్డర్ చేసిన వెంటనే కొన్ని గంటల్లోనే మీకు కొరియర్ చేసేస్తారు. లేదు అంటే హైదరాబాద్లో ఉంటే మీరే వాళ్ళ ఇంటికి తార్నాక వెళ్ళి కూడా తీసుకోవచ్చు. నాకైతే ఇవి తిన్న తర్వాత చాలా మంచిగా అనిపించింది. మా పిల్లల కోసం ఇక రకరకాలు ఆర్డర్ చేద్దామని అనుకుంటున్నాను. Thank you పద్మక్క for the healthy snacks.